ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణు చతుర్భుజం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. శ్రీ విష్ణు సహస్రనామావళి సహస్రనామం సంగ్రహంగా అనుసంధానం చేసుకో. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభౌజ భవత్ప్రభుః భూతగుద్భూతబుద్భావో భూతాత్మా భూతభావనః. విశ్వం విష్ణు వషట్కారః భూతభౌజ భవత్ప్రభుః భూతగుద్భూతభృద్భావః భూతాత్మా భూతభావనః. విశ్వం విశ్వాకారుడు ఒకటి విశ్వ జగత్తు రూపంలో ఉన్నవాడు. ఉపనిషత్తుల్లో ఎవరు యతః సర్వాణి భూతాని అనే వాక్యము చే చెప్పబడుతున్నదో అతడు జగత్తు ఉత్పత్తి స్థితి లయాలకు ఎవరు కారణమవుతున్నాడో అతడే బ్రహ్మం. ఈ బ్రహ్మమే అద్వితీయ పరమపురుషుడు. జగత్తులో ఉద్భవించిన ప్రతి వస్తువు మనకు తెలిసినా తెలియకపోయినా కూడా బ్రహ్మం అనే పదంతో చేర్పబడిందని అర్థం. ప్రతి కార్యానికి ఒక కారణం ఎలా ఉంటుందో అదేవిధంగా జగత్తులో ఉద్భవించిన ప్రతి వస్తువు బ్రహ్మమే, మూలమైన కారణభూతమై ఉన్నాడు. మరో విధంగా చెప్పాలంటే ఆయన ఉనికి లేకుండా ఆయన నుండి వేరుగా ఈ జగత్తు ఉనికి లేదు. ఈ ఉపనిషత్తులో క్రింద వాక్యాలు ఈ విషయాన్ని నిరూపిస్తున్నాయి. బ్రహ్మ ఏవం ఇదం విశ్వం ఇదం వరిష్టం. ఈ విశ్వం ముండకోపనిషత్తులో 2.2.11 సూత్రంలో ఈ విశ్వమంతా సర్వశ్రేష్టమైనది ఈ బ్రహ్మమే. 2 పురుష ఏవ ఇదం విశ్వం ముండకోపనిషత్ 2.1.10లో ఈ విశ్వం పరమపురుషుడు లేక పరమాత్ముడే. మూలార్థ ప్రకారంగా కూడా విశ్వం అంటే బ్రహ్మము లేక పరమపురుషుడు. విశతి అంటే ప్రవేశించుట లేక చొచ్చుకుని పోవుట. ఈ క్రింద ఉపనిషత్తుల వాక్యాల ఆధారంగా బ్రహ్మము అన్నిటిలోకి చొచ్చుకుని పోతాడు. తత్సృష్ట్వా తదేవాను ప్రావిశత్ తైత్రోపనిషత్ 2వ అధ్యాయంలో 6వ సూత్రం. దానిని విశ్వాన్ని సృజించి దానిలోనే ఆయన ప్రవేశించాడు. యత్ ప్రయాంత్యభి సంవింశతి తైత్రోపనిషత్ 3.1. ఈ భూతాల్లో దేహాలను వదిలిపోతూ దేనిలో ప్రవేశిస్తున్నాయో ఆ విధంగా కారణమైన బ్రహ్మను జగత్తు అనే కార్యంలోకి ప్రవేశిస్తాడు. అందువలన ఈ విశ్వం బ్రహ్మమే కాబట్టి బ్రహ్మం విశ్వం అని పిలువబడుతుంది.
2. విష్ణు అంతటా వ్యాపించి ఉన్నవాడు. విశ్వశబ్ద అర్థాన్ని ఎరిగిన వెంటనే ఆ శబ్దం చెప్పబడే తత్వం ఏదో అనే ప్రశ్న కలగగా విష్ణువు అని సమాధానం వస్తుంది. వేవేష్టనగా వ్యాపించేవాడు కాబట్టి విష్ణు. విస్ ధాతువుకు అంతటా ఉనికి గలవాడని అర్థం. అందులో నుక్ ప్రత్యయం గల విస్ ధాతువు విష్ణువుగా ఏర్పడింది. యస్మాధిష్టమిదం సర్వం తస్య శక్త్య మహాత్మనః తస్మాదేవోచ్యతే విష్ణు విశార్థాతో ప్రవేశనాత్. విష్ణు పురాణం 3.1.45. ఈ జగత్తంతా మహాత్ముని శక్తి చేత ప్రవేశించబడి వ్యాపించబడి ఉన్నది. అందువల్ల ఆయన విష్ణువు అనబడుచున్నాడు. ఆత్మజ్ఞానాభివృద్ధి కొరకు విష్ణువును ఆరాధించాలనుకుంటే ఈ క్రింది ఋగ్వేద మంత్రం కూడా చాలా ఉపయోగపడుతుంది. తమస్తోతారః పూర్వం యదా విదరుస్య గర్భం జనుషా పివర్తనం అస్య జ్ఞానాంతో నామ చిద్వక్తన మహేస్తే విష్ణో సుమతిం భజామహే. ఋగ్వేదం 2.2.6 26. స్తోతులారా, సత్యం సనాతనమైన మహా ఆ పురుషుణ్ణి, పరమ పురాణ పురుషుణ్ణి చక్కగా అర్థం చేసుకుని ఆ యథార్థ జ్ఞానము చేత సంసార చక్రాన్ని సమాప్తి చేసుకోండి. ఈ విష్ణువు యొక్క నామాలు జపించండి. ఇతరులు జపిస్తారు లేక జపించకపోతారు, కానీ ఓ విష్ణు, మేము నీ దివ్యమైన తేజస్సును భజిస్తాం. స్వస్తి. జయ శ్రీరామ్.